స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని బట్టి రాత్రికాల సమయంలో మరొకసారి కూడి వచ్చిన మీ అందరికీ నేను వందనాలు తెలియపరుస్తున్నాం. వందనాలండి. రైట్, చాలా జాగ్రత్తగా ఈరోజు వాక్యాన్ని వినడానికి ప్రయత్నం చేద్దాం. ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయము 29వ వచనాన్ని చదువుకుందాం. రైట్, 5వ అధ్యాయము ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయము 29వ వచనాన్ని చదువుకుందాం.
వారికిని వారి సంతానమునకును నిత్యము క్షేమము కలుగునట్లు
వారికిని వారి సంతానమునకు నిత్యము క్షేమము కలుగునట్లు వారు నాయందు భయభక్తులు కలిగి నా ఆజ్ఞలన్నిటినీ అనుసరించి మనసున వారికుండిన
వారు నాయందు భయభక్తులు కలిగి నా ఆజ్ఞలన్నిటినీ అనుసరించి మనస్సున వారికుండిన మేలు వారికి
మనసులో వారికి ఉండిన ఎంతో మేలు.
ఉండిన
దేవునికి స్తోత్రం. జాగ్రత్తగా ఈ మాటను మనం ఆలోచన చేద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి దేవుడు ఈ కుటుంబముతోనూ మనతోనూ మాట్లాడుతున్న మాట జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే, ఇదిగో ఇక్కడ ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నాడు. నిజానికి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటను మనము హృదయపూర్వకంగా దీన్ని అంగీకరించాలి. ఎందుకంటే దేవుడు ఒక మాట అంటున్నాడు, వారికిని వారి సంతానమునకు నిత్యము క్షేమము కలుగునట్లు వారేం చేయాలంటే, ఇదిగో నాయందు భయము భక్తి కలిగి ఇదిగో నా ఆజ్ఞలన్నిటినీ మనసులో పెట్టుకోవాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి ఇక్కడ కొన్ని విషయాలు గుర్తు చేస్తున్నాడు చూడండి, ఆలోచన చేద్దాం. ఇదిగో ఆయన మాట్లాడుతున్న మాట ఏది కూడా అంత ఏదో ఆషామాషిగా కానీ లేకపోతే ఏదో వాడుకగా మాట్లాడలేదు. ఆయన మాట్లాడిన ప్రతి మాట నెరవేర్చడానికి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, వారికి అంటున్నాడు. ఎవరికంట? ఇక్కడ కింద మనం పరిశీలన చేస్తే ఇదిగో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ అంటూ ఉన్నాడు, ఎవరు అంటే ఎవరైతే దేవుని నమ్మి ఉంటారో, ఎవరైతే దేవుని అనుసరిస్తూ ఉంటారో. ఇంకా ఒక మాట ఆలోచన చేస్తే, ఎవరైతే దేవుని మీద ఆధారపడతారో, ఇదిగో యెహోవాయే నా దేవుడని ఎవరైతే హృదయపూర్వకంగా అంగీకరిస్తారో వారికి ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. చూడండి, ఒకసారి కన్ఫర్మ్ చేసుకుందాం ఈ విషయాన్ని. ఎందుకంటే ఆయన అంటున్నాడు, ఇదిగో ఇదిగో నాయందు భయభక్తి కలిగి నా ఆజ్ఞలను అనుసరించి అంటున్నాడు. ఎవరు అనుసరిస్తారు? ఎవరు దేవుని మీద భయము భక్తి కలిగి ఉంటారండి? ఎవరైతే ఆయనే దేవుడని యెహోవాను నమ్ముతారో వారే ఏం చేస్తారండి? దేవుని మీద భయము భక్తి ఉంటుంది. అంతేనా? దేవునికి స్తోత్రం. అంతేగాని లోక సంబంధమైన బయలుదేవతల మీదో లేకపోతే లోక సంబంధమైన వాటి మీదో కాదు.
దేని మీద అంటున్నాడు? యెహోవా మీద ఎవరైతే ఆనుకుంటారో, Jesus Christ మీద ఎవరైతే ఇదిగో నమ్మకం ఉంచుతారో, విశ్వాసం ఉంచుతారో వారి పట్ల ఆయన మాట్లాడుతున్న మాట ఎలాగుంటారంట? ఇదిగో వారు ఇదిగో నా ఆజ్ఞలను గైకొనాల, నా ఆజ్ఞలను ఏం చేయాలా? ఇదిగో వారు అనుసరించి నడవాల. దేవునికి స్తోత్రం. అనుసరించి నడిస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, భయము భక్తి కలిగి ఉంటే, ఆలోచన చేయాలి, భయముతోనూ భక్తితోనూ మనం ఏం చేయాలి తెలుసా? దేవుని మనం అనుసరించాలా. ఇంకొక మాట అన్నాడు ఇక్కడ, ఏమని తెలుసా? ఆజ్ఞలన్నిటినీ గైకొనాలి. దేవునికి స్తోత్రం. ఈరోజు మన జీవితాల్లో కొన్నిసార్లు చూడండి, మనము భయము భక్తి కలిగి ఉన్న కొన్నిసార్లు వాక్యాన్ని మనం ఏం చేయలేము, ఆ విధంగా ప్రవర్తనలు చూపించలేకపోతున్నాం. వాక్యాన్ని వింటూ ఉన్నాం కానీ వాక్యానుసారంగా బ్రతకలేకపోతున్నాం. వింటున్నాం, ఏదో ఇక వచ్చాం కదా అందుకనే వినాలి అని వింటూ ఉన్నాం కదండి. నేను చాలాసార్లు గమనిస్తూ ఉంటాను, ఒక్కొక్కసారి వాక్యాన్ని విన్నప్పుడు ఆ వాక్యం ఒకవేళ ఏదో ఒక విషయాన్ని నన్ను తగిలినప్పుడు, నన్ను తాకినప్పుడు నేను ఖచ్చితంగా దాన్ని చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటాను. అలాగనే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనకు ఒక మాటను తెలియపరిచినప్పుడు దానిని మనం నెరవేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. కానీ కొంతమందిని చూసినప్పుడు అరే వీడు విన్నాడా లేదా అనిపిస్తూ ఉంటుంది. ఏమండి, వాక్యాన్ని అసలు విన్నాడా లేడా, అసలు ఆ రోజు వీడు అక్కడ ఉన్నాడు కానీ అసలు వాక్యం ఎక్కిందా ఎక్కలేదా అనిపిస్తుంది. కారణం ఏంటంటే ఇక్కడ అంటున్నాడు, నా ఆజ్ఞలన్నీ మీరు గైకొనాలి. కొన్నిసార్లు మనం వింటాం కానీ వాటిని గైకొనలేకపోతూ ఉన్నాం. వింటాం కానీ మన ప్రవర్తనలో వాటిని కనపరుచుకోలేకపోతున్నాం. అందుకనే ఒకటన్నాడు, మీ కుటుంబానికి, నీకు, వారికి, ఎవరికి, మనకు, ఎవరు, మన కుటుంబానికి క్షేమాన్ని. ఇంకొక మాట అన్నాడు, నీ సంతానానికి, ఇదిగో వారికి వారి సంతానమునకు. దేవునికి స్తోత్రం. ఆలోచన చేయాలి. ఎందుకంటే మనం ఉదయం లేస్తే దేని కొరకు ప్రయాసపడతామండి? ఒకటి నా కుటుంబం కోసమండి, నా కొరకండి, నా భార్య బిడ్డల కొరకండి అంటాం కదా. అందుకనే దేవుడు కూడా విడిచిపెట్టట్లేదు. కేవలం నువ్వు మాత్రమే క్షేమంగా ఉండయ్యా, నువ్వు నమ్ముకుంటే చాలు అన్నట్లే. ఇదిగో నీవు నీ సంతానము. అందుకనే పుట్టబోయే బిడ్డల కొరకు కూడా మనం ఏం చేయాలి తెలుసా? దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి. అందుకనే అసలు యాక్చువల్గా ఇంతకు ముందే ఈ విషయాన్ని గుర్తు చేశాను చాలాసార్లు మీకు. అండ్ అందుకనే తల్లి ఆమె గర్భవతిగా ఉన్నప్పుడు ఏం చేయాలి తెలుసా? వాక్యాన్ని ఎక్కువ చదవాలా, పాటలను ఎక్కువ పాడాలా, ప్రార్థనలు ఎక్కువ ఉండాలి. అంటే చెప్పానా లేదా? చెప్పాను కదా, చాలాసార్లు చెప్పాను. కనుక నేనేమంటానంటే మన భక్తిని బిడ్డలు అనుసరిస్తారు. మన యొక్క విధానాన్ని వారు కడుపులో ఉన్నప్పుడు ఏం చేస్తారు తెలుసా? విధానాన్ని నేర్చుకుంటారు. అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక తల్లిలాగా మాట్లాడుతుంది, టీవీలో ఇంటర్వ్యూ ఇస్తుంది. ఎలాగ ఇంత బ్రిలియంట్ అయిపోయాడు, ఎలాగ ఇంత ఇంత టెక్నాలజీ ఎలా తెలిసింది? చిన్న వయసులోనే, 2 సంవత్సరాలు కూడా నిండలేదు, అండ్ సంవత్సరం కూడా నిండని, నిజంగా ఏది అడిగితే దాన్ని చక్కగా సైగల ద్వారా తెలియపరుస్తుంది. మాటలు ఇంకా రాని పిల్లలు. మీరు చూసారా ఆ ఇంటర్వ్యూ చూసారా? చాలా చిన్న కుర్రాడండి, చిన్న బాబు. అతడు గిన్నిస్ బుక్ రికార్డులో తన పేరు రాయించుకున్నాడు. ఎలాగో అంటే తెలుసా, తన టాలెంట్ని బట్టి. ఆ తల్లి చెప్పిన సాక్ష్యాన్ని విన్నప్పుడు నేను ఎంతో ఆశ్చర్యపోయాను తెలుసా. ఆమె చెప్పిన మాట ఏంటంటే, ఇవన్నీ నేను ఆయన కడుపులో పడగానే నేను ఎన్ని చేసేవాడిని. ఎక్కడో చదివానండి, గర్భంలో ఉన్న శిశువు నేర్చుకోవాలంటే ఇదిగో తల్లి చేసినట్లుగా, తల్లి చెప్పినట్లుగా వింటారంట అని నేను విన్నానండి. దానిని బట్టి నేను ప్రాక్టీస్ చేసేదాన్ని రోజు అన్నది. దేవునికి స్తోత్రం. ఏదైతే ప్రాక్టీస్ చేశానో దానిని ఖచ్చితంగా ఆ యొక్క పుట్టిన కుమారుడు చేస్తూ వచ్చాడు. దేవునికి స్తోత్రం. ఇదిగో ఆ యొక్క న్యూస్ అంతా ప్రపంచమంతా, ఆ యొక్క దేశమంతా వ్యాప్తి చెందింది చాలా చిన్న వయస్సులోనే. అండి అంత జ్ఞానాన్ని ఎలా పొందుకున్నాడు? అసలు మాటలు రావడం లేదు, అయినా సరే ఎలాగ చెప్పింది అర్థం చేసుకుంటున్నాడు అంటే, ప్రియమైన దేవుని బిడ్డ ఆలోచన చేస్తే ఇదిగో తల్లి చేసిన ప్రాక్టీస్. దేవునికి స్తోత్రం. తల్లి ఇచ్చిన ట్రైనింగ్ అండ్ తన గర్భములో ఉన్న కుమారుడో కుమార్తెకో ట్రైనింగ్ ఇస్తూ వచ్చింది. తన కుమారుడు పుట్టినప్పుడు అతడు సేమ్ ఆమె చేసిన విధానాన్ని చేస్తూ వచ్చాడు. అడిగిన దానికి వెంటనే సమాధానం రెస్పాండ్ అవుతూ వచ్చాడు. దేవునికి స్తోత్రం. అండి ఇప్పుడు మన జీవితంలో మనము కూడా మన బిడ్డలకు అలాగ నేర్పాలి. హల్లెలూయా. గర్భముతో ఉన్నప్పుడే తల్లి ఏం చేయాలంట? ప్రార్థన నేర్పాలా, పాటలు పాడాలా, అదే రీతిగా వాక్యాన్ని వినిపించాలి, చదవాలి. చదివినప్పుడల్లా ఎవరు వింటూ ఉంటారు? అండ్ మరి సరస్వతి గారు చదివారో లేదో తెలియదు, కానీ ప్రతిరోజు చదువుతూ ఉన్నట్లయితే గర్భంలో ఉన్న కుమార్తె కుమారుడు వింటాడు. విని ఏం చేస్తాడు తెలుసా? నేర్చుకుంటాడు. ఆహా, నేను అప్పుడు విన్నాను, ఇది ఎక్కడ విన్నాను? నేను గర్భంలో, నా తల్లి గర్భంలో ఉన్నప్పుడు నేను విన్నాను. ఏంటి ఇదేం కట్టి కథేం కాదు, మనం చూసాం. ఆ ఇంటర్వ్యూలో అడిగినప్పుడు ఆ తల్లి చెప్తున్న మాట ఎంతో ఆశ్చర్యానికి గురి చేసిందని. నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యందు భయము భక్తి మనం అలా నేర్పాలి బిడ్డలు కన్నా. దేవునికి స్తోత్రం. అప్పుడే ఏమంటారు తెలుసా? వారికిని వారి సంతానమునకు ఏమన్నాడు తెలుసా? నిత్యము క్షేమము కలుగునట్లు అన్నాడు. దేవునికి స్తోత్రం. ఏమంట? నిత్యము క్షేమము కలిగింది. చూడండి, దేవుడు అంటున్న మాట ఏంటో తెలుసా? ముందే వారిని క్షేమాన్ని ఉంచడానికి, వారికి క్షేమాన్ని ఇవ్వడానికి దేవుడు తెలుసా ముందుగానే మార్గాలను తెలియపరుస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఏమండి, ముందుగానే. అందుకనే అది డేంజర్ బోర్డు పెడుతూ ఉన్నాడు. ఇంకో మీరు అలాగే ఒకవేళ నడవకపోయారా, లేకపోతే ఆ మార్గం గుండా వెళ్ళారా, ఖచ్చితంగా మీకేమైంది, అపాయం వస్తుంది, జాగ్రత్త, మీరు క్షేమంగా ఉండాలంటే ఆ మార్గం కాదు, పోవలసింది ఈ మార్గం అని తెలియపరుస్తున్నాడు. హల్లెలూయా. మన బిడ్డలకు మేలు కలగాలంటే మనం చేయవలసింది ఏంటంటే, అక్కడ అంటున్న మాట ఏంటో తెలుసా? మీరు దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలను తప్పకుండా ఇదిగో గైకొంటూ మీరేం చేయాలో తెలుసా? మనసులో వాటిని ఉంచుకునే యెడల మీకు మేలు కలుగుతుంది అంటున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడు ఎంత గొప్పవాడండి, ఎంత ఆశ్చర్యకరుడండి. దేవుడు విడిచిపెట్టేవాడు కాదు, దేవుడు మర్చిపోయేవాడు కాదు, దేవుడు ఇదిగో మనల్ని ఎంత మాత్రం త్రోసివేసేవాడు కాదు. ఏమండి, మాట వినట్లేదు కదా, ఇష్టం వచ్చినట్లు వెళ్ళిపోతున్నాడు కదా అని విడిచిపెట్టేవాడు కాదు. ఏమంటే దేవుడు ఎంత ప్రేమమయుడో తెలుసా? ఒక్క విషయాన్ని గుర్తు చేస్తా, ఇదిగో మనం ఎంత తప్పిపోయినా సరే మనం మరలా తిరిగి రావాలని ఆశపడతాడంట. హల్లెలూయా. ఒకసారి చెప్తాడు, 2 సార్లు చెప్తాడు, 3 సార్లు చెప్తాడు, ఎన్నిసార్లు చెప్పాడో నిన్ను నన్ను కదండి. ఎన్నిసార్లు తప్పిపోయామండి నమ్ముకున్న కానండి. ఒకవేళ 10 సంవత్సరాలు అవుతుందా నమ్ముకొని, 5 సంవత్సరాలు అవుతుందా, లేక 3 సంవత్సరాలు అవుతుందా, సంవత్సరం అవుతుందా? ఈ సంవత్సరంలో నేను ఎన్నిసార్లు గద్దించి ఉండొచ్చు మనల్ని, ఎన్నిసార్లు చెప్పి ఉండొచ్చు, వాక్య ప్రకారంగా బ్రతకరా నువ్వా, లేకపోతే దెబ్బతింటావు, లేకపోతే నష్టం వస్తుంది, వేసిన పంట చేతికి రాదు, ఇదిగో నువ్వు ఆశీర్వాదం పొందవు, ఇదిగో నువ్వు పరలోకం వెళ్ళవు అని ఎన్నిసార్లు మన జీవితంలో దేవుడు గద్దించి ఉండవచ్చు అండి. నిజం చెప్పాలంటే నన్ను కూడా ప్రతిరోజు వాక్యాన్ని చదివినప్పుడల్లా దేవుడు గద్దిస్తూ ఉంటాడు, ఎక్కడైనా ఒకవేళ లోపం ఉందేమో సరి చేసుకోమని. ఈరోజు మన జీవితాలను పరిశీలన చేసుకున్నట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు అందుకనే కింద ఇంకొక వచనాన్ని మనం చదివితే 6వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాం.
నీవు నీ కుమారులను
నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి నీ ఇంట కూర్చున్నప్పుడును, ఆ త్రోవలు నడుచున్నప్పుడును, పండుకున్నప్పుడును, లేచినప్పుడును వాటిని గూర్చి మాటలాడవలెను, సూచనలుగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను.
వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చున్నప్పుడును, త్రోవ నడుచునప్పుడును, పండుకున్నప్పుడును, లేచినప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను. సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను.
దేవునికి స్తోత్రం. ఒకవేళ కడుపులో ఉన్నప్పుడు నేను నేర్పలేకపోయానండి అని ఫీల్ అవుతున్నావా? అయితే దేవుడు మరొక విషయాన్ని గుర్తు చేస్తున్నాడు. అయితే వారు పుట్టినప్పుడు నువ్వేం చేయాలంటే, ఒకటి వారికి అభ్యాసింప చేయము. ఏం అభ్యాసింప చేయాలి? పైన చెప్పాడు కదా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం అభ్యాసింపచేయి. రెండోదిగా ఇదిగో ఆయన ఆజ్ఞలు గైకొనడం వారికి అభ్యాసింపచేయి, వారికి నేర్పు అని మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. కాబట్టి కుటుంబం వారు నేర్పాలి బిడ్డలకు, తల్లిదండ్రులుగా మనం నేర్పాలి. ఏమండి, మంచి ప్రయోజకుడు అవ్వాలని మనం ఎంత ఆశపడుతూ ఉన్నామో, ఇదిగో రానున్న దినాల్లో మంచి ఉత్తీర్ణుడు అవ్వాలా, మంచి పొజిషన్లో ఉండాలి నా కుమారుడు కుమార్తె అని మనం ఎంత ఆశపడతామో. అండ్ అందుకనే కదండి లక్షల రూపాయలు ఖర్చు చేశాను బిడ్డల కొరకు. మంచి కాలేజీ చూస్తాం, మంచి స్కూల్ చూస్తాం, మనతో ఆ బంధాన్ని దూరం, మనతో ఆ బంధం దూరం అయిపోయినా సరే తెగించి. ఏమండి, ఒక సేవకుడు ఎలాగన్నాడు, అంత చిన్న వయసులో పెట్టారు పిల్లల్ని, ఎలాగ ఉండగలుగుతున్నారండి మీరు? ఏమండి ఏమన్నాడు? ఎలాగ ఉండగలుగుతున్నారండి మీరు? ఎందుకు తెలుసా, మా పిల్లలు చిన్నప్పుడు పెట్టేశాం కదా హైదరాబాద్లో, దాదాపు 3-4 సంవత్సరాలు అయ్యారు, అక్కడే ఉండిపోయారు. అంటే మమ్మల్ని చూసిన వాళ్ళు అందరూ, అరే మీకు అసలు ప్రేమ లేదండి, చిన్నపిల్లల్ని దూరం చేసుకున్నారు, 3 సంవత్సరాలు 4 సంవత్సరాలకే దూరం పెట్టేస్తారా, తల్లి ప్రేమ దూరం అయిపోతారండి. కానీ ఎంతమంది చెప్పారో. నేను అనుకున్నాను ఒకటే, వారు ప్రయోజకుడు అవ్వాలంటే ఇదిగో వారు ఆ రీతిగానే ఉండాలేమో, ఆ రీతిగా చదవాలి. నిజంగా తల్లిదండ్రులుగా మనకు కొన్ని ఆలోచనలు ఉంటూ ఉంటాయి. ఎందుకు తెలుసా? వారు ఉత్తీర్ణులు అవ్వాలని, మంచి పొజిషన్ వాళ్ళకి రావాలని. ఈరోజు మన జీవితాలలో వాక్యాన్ని మనం ఒకవేళ ఇలాగ నేర్పగలిగితే, ఇలాగ వారికి అలవాటు చేయగలిగితే, ఇదిగో ఒకవేళ మనం అంత దూరం పెట్టి చదివించినా వాడు రేపు పొద్దున ప్రయోజకుడు అవుతాడో అవడో కదండి మన ఆలోచన. కానీ దేవుని వాక్యాన్ని మనం సరిగ్గా వారికి అర్థం సరిగ్గా వారికి నేర్పగలిగితే, వాడు అర్థం చేసుకునేలాగా వారికి మనం నేర్పగలిగితే వాడు ఎన్నడూ కూడా తప్పిపోడు. అందుకని అన్నాడు ఏమని తెలుసా, వారు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే నువ్వేం చేయాలి తెలుసా, వారికి వాటిని అభ్యాసింపచేయి. వాటిని వారు కూర్చున్నప్పుడు, ఇదిగో త్రోవలు నడిచేటప్పుడు, పండుకున్నప్పుడు, ఇదిగో లేచినప్పుడు ప్రతిదినం వాటి గురించి మాట్లాడు అన్నాడు. దేవునికి స్తోత్రం. అండ్ పొద్దున్నే లేవగానే మీ పిల్లలకి ఏం చెప్పాలా? లే లే చాలే, ఏ పడుకున్నా దున్న పోతా అనడం కాదు. లేపి అయ్యా వందనాలు, ప్రైజ్ లార్డ్ అని నేర్పాలి. ఎలాగా? వందనాలండి, ప్రైజ్ లార్డ్ అని అంటాం కదా. ఎవరిని? ఎవరు అయ్యగారు వస్తే అప్పుడు వచ్చేస్తుంది, ఎక్కడ లేని. మరి అప్పుడు కాదు, అప్పుడే కాదు, ఎప్పుడు రావాలా? నీ భర్తను చూడగానే లేవగానే వందనాలండి అని చెప్పాలి. చెప్పావు ఎప్పుడన్నా? ఏ ఇక చాలే, లే లే, నీ ముఖానికి నేను వందనాలు చెప్పాలంట అయ్యగారు నేర్పాడు అంటావు, అంతేనా? పొద్దున్నే లేవగానే భార్యకు భర్తకు ఏం చెప్పాలా? మామ మామ బేలాకిచ్చుకోండి వాళ్ళ అయ్యగారు అంటారేమో. ఏమండి, నాకు ఒకటి అనిపిస్తుంది, మీకు మీరు ఎప్పుడైనా వందనాలు చెప్పుకున్నారా లేదా? నిజం ఒప్పుకోండి. మీకు దండాలు. ఏమండి, మీరు ఎంత గొప్పవారో అర్థమైపోతుంది. ఏమండి, బయట వాళ్ళు వస్తేనే వందనాలు, మనకు వందనాలు ఉండవు కదా. ఈ రోజు నుండి అలవాటు అవ్వండి. ఎందుకో తెలుసా, అమ్మగారు పొద్దున్నే లేపింది అనుకో, బావా వందనాలు అంటది నన్ను. నిజం చెప్పాలంటే నిజం చెప్తా, లిటరల్గా నేను కూడా కొన్నిసార్లు మర్చిపోతూ ఉంటా, కానీ ఆమె ఖచ్చితంగా చెప్తుంది. మా పిల్లల్ని లేపింది అనుకో, ఏ పండు వందనాలు రా, వాడు ఒక ఎట్ట అంటున్నా సరే, అరే వందనాలు రా చెప్పవా అంటే, సరే వందనాలు అమ్మా అంటాడు.
కానీ మన పిల్లలకు మనం నేర్పాలా వద్దా? ఏమండి? అందుకనే పొద్దున్నే మీరు లేపుతారు కదా, లేపి అన్నయ్యకి వందనాలు అనాలి. రేపటి నుండి చెప్పలేదో రాసుకోండి రాడు పేరు, ఎవరెవరు చెప్పలేదు ఏమండి, వారికి వందనాలు నేర్పి పంపుతాను నేను. దేవునికి స్తోత్రం. అందుకనే వాటి గురించి మనం మాట్లాడాలి. వందనాలు అంటే మనకేం గుర్తొస్తుంది చెప్పాలా? బయటోడికి ఒకవేళ వందనాలు అంటే ఏ నాకు బారికెచ్చ నేనా అంటాడు. ఎందుకని? నేను దేవుణ్ణి నమ్ముకోలేదు కదా. చూడండి అక్కడ కూడా కనపడుతుంది కదా, ఓ వీళ్ళు దేవుణ్ణి నమ్ముకున్నారు, నేను నమ్ముకోలేదు, నాకెందుకు చెప్తున్నాడు? అర్థమైందా నా మాట? వందనాలంటే అయ్యా మనమందరం దేవుని పిల్లలమని అర్థమైపోద్ది అక్కడే కదా. అండ్ బయట వారితో చెప్తావా, నమ్ముకున్నోడితో చెప్తావా? చెప్పాడు అనుకో, ఏం చాలే నాకు బారి వందన అంటాడు ఆడు. అండ్ నేను అందుకనే మా అక్కలకు ఫోన్ చేశాను అనుకోండి, నమ్ముకోలేదు వాళ్ళు, అక్క వందనాలు అంటే బారి నాకు మార్చేది అంటదా. ఎలాగా వందనాలక్క అన్నాను అనుకో, ఎందుకు నన్ను కూడా మార్చేద్దాం అనుకుంటున్నావా వందనాలు చెప్తున్నావు అంటే, ఓసి నీ వందనాలు చెప్తేనే మారిపోయేస్తావా నువ్వు అంటే అంత వీకా నువ్వు అన్నా నేను. ఎట్లా వందనాలు చెప్తేనే మారిపోయే అంత వీకా? సరే వందనాలు అంటది. నిజం లిటరల్గా ఫోన్ చేశాను అనుకోండి, అంకమాలయంలో మా అక్క ఉంది, ఎప్పుడు ఫోన్ చేస్తుంది, అక్క వందనాలు అంటే వందనక్క నాకు కూడా వందనాకేనా అంటదా. కారణం ఏంటో తెలుసు? వీళ్ళు దేవుణ్ణి నమ్ముకున్నారు, మీరు కెచ్చుకుండొచ్చు కానీ నన్ను కెత్తకపోయాలా అంటది కొన్నిసార్లు. కారణం ఏంటో తెలుసా? మనం వందనాలు చెప్పుకునే దాంట్లోనే దేవుని కనపరుస్తున్నాం. దేవునికి స్తోత్రం. ఇప్పుడు చెప్పండి, పొద్దున్నే లేవగానే మీరేం చేస్తున్నారు? దేవుని కనపరచట్లే, కనపరుస్తున్నారా? ఏ మాకు ప్రార్థన చేస్తున్నామే అయ్యగారు అంటున్నారు. కానీ అసలైన విషయం ఏంటో తెలుసా? ఇదిగో మిమ్మల్ని మీరు ఇదిగో గణపరచులాగున, ఇదిగో మీరు దేవుణ్ణి గణపరచులాగున, ఇదిగో యోగక్షేమాలు తెలుసుకుంటూ అప్పుడు వెంటనే మీరేం చేయాలి తెలుసా? వందనాలు శుభవచనాలు పలకడము మనకెంతో మేలు. ఎందుకు తెలుసా? చూడండి పత్రికలో చూడండి, ఇదిగో సువార్త భాగంలో నుండి ప్రతి విషయంలో పౌలు రాసిన ప్రతి విషయంలో ప్రారంభంలో వందనాలు చెప్తాడు, ప్రారంభంలో శుభములు చెప్తాడు, చివరిలో కూడా ఇదిగో సంఘమునకు వందనాలని చెప్తాడు. కారణం ఏంటో తెలుసా? ఇదిగో మనము ఎప్పుడు కూడా దేవుని మనం పెద్ద వాక్యం చెప్పనవసరం లేదు కదా. వందనాల్లోనే ఎంత గొప్ప అర్థం ఉందండి. వందనాలు చెప్తేనే ఎంతో దాంట్లో మీనింగ్ అర్థమైంది. ఒకవేళ నీవు చెప్పలేదు అనుకో, మందిరానికి వచ్చి చెప్పినప్పుడు నీ కొడుకు కుమారుడు కుమార్తె ఎలాగ ఏం చూస్తుంది తెలుసా? సో ఎందుకని ఏంటో వందనాలు అని ఇక్కడే నువ్వు నేర్పావు అనుకో, మీరు ఒకవేళ ఆ బాండింగ్ కుటుంబంలో ఉన్నట్లయితే అడుగుతారు, మనం ఎందుకు అమ్మా వందనాలు చెప్తున్నాం అని అప్పుడు అడుగుతాడు. అప్పుడు చెప్పొచ్చు బిడ్డలకి ఏమని, ఇది మనం దేవుణ్ణి నమ్ముకున్నాం, ప్రభువైన Jesus Christ మనకు నేర్పింది ఏంటో తెలుసా? ఇదిగో ఇలా పలకరించడం. దేవునికి స్తోత్రం. Jesus Christ ఎక్కడికి వెళ్ళినా ఏమన్నాడు తెలుసా? మీకు సమాధానము కలుగునుగాక, షాలోమ్ అన్నాడు. ఏమని?
షాలోమ్ అంటే మీకు సమాధానము. అదొక వందన వచనం. దేవునికి స్తోత్రం. కనపడగానే షాలోమ్ అన్నాడు. అర్థమైందా? కాబట్టి మన జీవితంలో ఇప్పుడు చెప్పండి, మీరు పొద్దున్న లేవగానే ఏం చెప్పాలి? ఒకరికొకరు ఒకరికొకరు వందనాలు చెప్పుకుని, వందనాలు చెప్పుకున్నాను ఇన్ని రోజులు చెప్తే మీరు చెప్పట్లేదా? అండ్ మీ కుటుంబంలోనే చెప్పట్లేదు. ఏమండి, మీ కుమారుని కుమార్తెను లేపినప్పుడు వందన వచనాలు అదే అన్నాడు. మీరు ఇదిగో ఏం చేయాలా? వారు వారికి అభ్యసింప చేయాలి. కూర్చున్నప్పుడు చూడండి, ఎక్కడ కూర్చున్నప్పుడు ఏమండి, సపరేట్ మీరేం ఎక్కడో దూరం నుండి రానవసరం లేదు, మీరు కూర్చున్నప్పుడు వందనాలు చెప్పుకోవాలా. ఇంకొక ఏమంటున్నాడు, ఇదిగో మీరు త్రోవలు నడిచినప్పుడు ఎవరైనా కలిసారనుకో వందనాలు అన్నారు. అర్థమైందా? చర్చికి వచ్చినప్పుడే కదా వందనాలంటే వందనాలనే అనడం కాదు, ఎక్కడ కాదు, అతికి అతికి ఎంత మర్యాద అనిపించుకోవడం కాదు. మార్గం కూడా నడిచేటప్పుడు కూడా ఏం చేయాలా? మనము వాటిని దేవుని ఘనపరచాలి. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకొక విషయాన్ని మాట్లాడుతున్నాడు. నీవు పండుకునేటప్పుడు, నీవు లేచినప్పుడు కూడా, ఇప్పుడు చెప్పాలా, పండుకునే వందనాలు నాన్న పట్ట నాన్న నేను నిద్రపోతా మీకు వందనాలు అని గుడ్ నైట్ చెప్పుకుంటారు కదా. ఏమండి వాళ్ళేనయ్యాం, ఏమండి వాళ్ళని గుడ్ నైట్ పడుకుంటా నేను అంటారు. నువ్వు చెప్తున్నావు వందన అని లేదు. అందుకనే వాక్యం మనలో ప్రవహించాలి ఇలాగే. దేవునికి స్తోత్రం. ప్రతి క్షణం దేవుని గుర్తుపెట్టుకున్నామని అర్థం. అర్థమైందా? మరి ఇంత లోతుందా అంటే వందన వచనంలోని మనకు అర్థమైపోతుంది కదా. వాక్యంలో ఇవన్నీ వందన వచనం గురించి లేదులే, కానీ నేను అర్థం చేసుకుంటున్నాను ఆ రీతిగా దేవుని వందనాలు చెప్పడం. ఎందుకంటే చాలామంది రెస్పాన్స్ నేను చూశాను కాబట్టి. ఏమండి మీరు మీరు చెప్పుకోవాలి, నాకు చెప్తే ఏమొస్తుంది అన్నారు కదా. అంటే మనం అంటే మనం దేవుని నమ్ముకున్నాం అని వాళ్ళకి అర్థమవుతుంది. దాంట్లోనే సువార్త వెళ్ళిపోతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు ఒక ఇంటి ఏంటో తెలుసా, మనకు ఒక గుర్తు ఏంటో తెలుసా, వందన వచనం. కాబట్టి మన బిడ్డలకు వాక్యాన్ని మనం నేర్పాలి. ఇలాంటి చిన్న చిన్న విషయాలు ఇంకా కొంచెం డీప్గా వెళ్ళాలి. ఇదిగో అందరితో మనం ఎలాగుండాలి, ఎందుకు తెలుసా? ఎందుకమ్మా మనం అలాగుండాలి? మా పిల్లలకు రోజు పొద్దున్నే వాక్యం చెప్తాను నేను ఉన్నప్పుడల్లా ఇంటికాడ కూర్చున్నప్పుడల్లా. అంటే మనం ఇక్కడ అక్కడ ఉంటుంటాం కదా, అందుకని సరైన సమయం దొరకదు. కూర్చున్నప్పుడు వెంటనే ఇదిగో తెల్లారినప్పుడు మేము లేచిన వెంటనే ఇదిగో అందరం కూర్చుంటాం. ఇదిగో ఆ యొక్క భాగాన్ని చదువుతున్నాం, ఏది సామెతల గ్రంథాన్ని చదువుతున్నాం. మీకు చెప్పాను ఇంతకుముందు. దాన్ని చదివి దాన్ని నేర్పిస్తూ ఉంటాను.
దాన్ని మేము అందరం కలిసి నేర్చుకుంటూ ఉంటాం. వారు మరలా చెప్తూ ఉంటారు, పోయినసారి ఏం నేర్చుకున్నాం, పోయినసారి ఏం నేర్చుకున్నాం అని వాళ్ళిద్దరిని అడుగుతూ ఉంటారు. దేవునికి స్తోత్రం. అలా మనము జ్ఞాపకం చేసినప్పుడు ఈరోజు వాళ్ళు చెప్పలేకపోవచ్చు. ఎందుకు తెలుసా? మా పిల్ల అసలే చెప్పదు, వాళ్ళన్న ఏం చెప్తాడా అని చూస్తుంది. చూసి ఏం చెప్తుంది తెలుసా? ఆయన చెప్పిన దాన్ని ఏదో కొంచెం కలిపి చెప్పడానికి ప్రయత్నం చేస్తుంది, రాదు అది. అండ్ ఒకసారి ఈరోజు పొద్దున్నే భయభక్తులు కలిగి యథార్థవంతులుగా నడవాలి అని ఆడు చెప్తే మనం అలా ఉండకూడదు అని ఆమె చెప్పింది. అర్థమైంది. అంటే ఏదో ఒక రీతిగా కలుపుదాం అని ప్రయత్నం చేస్తుంది. ఈరోజు రాకపోవచ్చేమో, కానీ రేపు ఖచ్చితంగా తెలుస్తుంది. దేవునికి స్తోత్రం. నేను అప్పుడు అన్నాను, అది కాదు, నడవకూడదు కాదే, నడవాలా, మనం చేయకూడదు కాదే, చెయ్యాలా, అది వాక్యం చెప్తున్నమాట. నువ్వేంటి రివర్స్లో చెప్తున్నావంటే నాకు అదే అర్థమైందంట. కారణం ఏంటో తెలుసా? వాక్యాన్ని వారికి మనము నేర్పాలి. అందుకని అభ్యాసింపచేయి అన్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, కుటుంబానికి మేలు కలగాలంటే, తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలంటే, అందుకని నిత్యము అన్నాడు. దేవునికి స్తోత్రం. నిత్యము క్షేమంగా ఉండాలంటే ఏం చేయాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఇదిగో ఏం చేయాలంట, ఇక్కడ అంటున్న మాట ఒకే ఒక విషయము, మనసులో పెట్టుకోవడం మంచిది, మేలు అన్నాడు. దేవునికి స్తోత్రం. హృదయంలో దాచుకోవాలి వాక్యాన్ని, హృదయంలో నింపుకోవాలి వాక్యాన్ని. అర్థమైందా? హృదయం నిండిందే బయటకు వస్తుంది. అర్థమైందా? హృదయంలో ఏమి నిండి ఉంటుందో. అందుకని ఎక్కడ నుండి పొద్దున్నే లేవగానే వందనాలు చెప్పండి. ఏమండి, అప్పుడు కల్చర్ ఎలాగుండో తెలుసా? భార్య లేవగానే భర్త కాలు మొక్కేదాన్ని. ఏమండి ఉందా? ఇప్పుడు కాలు బట్టి గుంజుతున్నారు. ఏమండి మీరు కాళ్ళు మొక్కుతారు మొక్కరు తర్వాత సంగతి, కానీ వందనాలు మాత్రం ఖచ్చితంగా చెప్పాలా. భర్తకి వందనాలు, బిడ్డలకి చెప్పాలి. అబ్బా అయితే మాకు అవసరం లేదు అంటే అన్నలు అనుకోవద్దు. మీరు కూడా ఒకవేళ మీరు ముందు లేచారనుకో, అక్కని లేపి వందనాలు అని చెప్పాలి. దేవునికి స్తోత్రం. అట్రీతిగా ఉన్నట్లయితేనే దేవుని మనం ఘనపరచగలం. దేవుని యొక్క ఆ యొక్క ప్రభావం మన కుటుంబంలో ఉండగలుగుతుంది. దేవునికి స్తోత్రం. కాబట్టి అట్రీతిగా ఈ కుటుంబము నిత్య క్షేమాన్ని పొందాలని, పొందుకుంటారని నమ్మచ్చు. కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. కాబట్టి మనమందరం తలలు వంచుకొని కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. ఈ రాత్రి దేవుడు మాట్లాడిన ప్రతి మాటను గుర్తెరిగి మనమందరము మన యొక్క హృదయాలలో దాచుకుంటూ మనము ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. చిన్న ప్రార్థన చేద్దాం, ఒప్పుకుందాం.